హలో అండి అందరికీ, మేమైతే డిమార్ట్కి వెళ్ళామన్నమాట. ఆ బూస్ట్ కొనమని చెప్పేసి Bhavya పేచి పెడుతుంది. ఆ బూస్ట్ తాగడానికి కాదు, దాంట్లో వచ్చే బాటిల్ గురించి. అసలు మిల్క్ అయితే తాగదు, మిల్క్ తాగమంటే పేచి పెట్టిద్ది అనమాట. తర్వాత తీసుకోనని చెప్పాను. బిస్కెట్లు కూడా ఏం తీసుకోలేదు. పళ్ళన్నీ పుచ్చిపోయినాయి, డాక్టర్ గారు కొన్ని రోజులు తినొద్దన్న తీసుకోలేదు. మేమైతే తీసేసుకున్నాము. తర్వాత డ్రింక్ బాటిల్స్ అనేది తీసుకుంటున్నాము. డ్రింక్ బాటిల్ అయితే తక్కువ రేటు కాబట్టి డ్రింక్ బాటిల్ అనేది మేము ఎల్లగానే మేము డిమార్ట్కి వెళ్ళినప్పుడల్లా తీసుకుంటాం అనమాట. ఎందుకంటే సండే వస్తుంది కాబట్టి సండే రోజు మాకు బిర్యానీలో తింటకి డ్రింక్ బాటిల్ అవసరం కాబట్టి మెయిన్ అది తీసుకుంటాము. తర్వాత ఈ క్యాప్ గురించి వెళ్తే క్యాప్ తీసుకోకుండా మేమైతే టీ షర్ట్ అనేది షార్ట్ అనేది తీసుకున్నాము. Bhavya బట్టలు కూడా అడిగింది, ఇప్పుడేం వద్దని చెప్పేసి అన్నాను. తర్వాత ఆయిల్ ప్యాకెట్లు తీసేసుకున్నాము. తర్వాత చాక్లెట్లు కావాలని చెప్పేసి పేచీ పెట్టింది. నేను ఒక్క చాక్లెట్ కూడా కొననివ్వలేదు. డాక్టర్ గారు నెల రోజులు బట్టి తినొద్దన్నారు. పేచీ పెట్టి ఏడుస్తుందని చెప్పేసి ఇంకా నాన్న బలవంతం చేసి ఒక ఐస్ క్రీమ్ అనేది కొనేసి ఇచ్చాడనమాట.